కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు మనకి ఎక్కడ కూడా శరణఘోష వినిపిస్తూ ఉంటుంది. ఎవరు చూసినా అయ్యప్ప మాల ధరింప చేసుకుని కనిపిస్తారు. అసలు 41 రోజుల పాటు ఈ మండల దీక్ష తీసుకోవడానికి కారణం ఏంటి? చన్నీటి స్నానం, ఒక పూట భోజనం చేయడం, చెప్పులు లేకుండా నడవడము, అలాగే ఎంతో కఠినంగా ఉండే ఈ నియమాలను పాటించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు అంతా శివోహం ఛానల్. ఈ 41 రోజులు అత్యంత కఠినంగా నియమనిష్టలతో దీక్ష చేసే వారికి భక్తితో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి. మనం మామూలు రోజులలో మంచం మీద పడుకుంటూ ఉంటాం. అదే ఈ దీక్ష తీసుకున్న సమయంలో నేల మీద పడుకోవడం వల్ల కండరాలు పటిష్టంగా తయారవుతాయి. అలాగే వెన్నునొప్పి బాధ ఎవరికైనా ఉన్నా కూడా అది తొలగిపోతుంది. అంతేకాకుండా రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. తెల్లవారక ముందే మనం లేవడం వల్ల మన మెదడు చురుకుదనం అనేది పెరుగుతుంది. అలాగే చన్నీటి స్నానం చేయడం వల్ల మన నాడి వ్యవస్థ కూడా సమానంగా కొట్టుకుంటుంది. అలాగే స్నానాంతరం నియమనిష్టలతో అయ్యప్పకి దీపారాధన చేయడం వల్ల మనలోని ఆధ్యాత్మిక అనేది ఉత్తేజపడుతుంది. శ్రద్ధగా పూజ చేయడం వల్ల మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందరితో కలిసి ఉండడం వల్ల క్రమశిక్షణ అనేది మనకి అలవాటైపోతుంది. అలాగే అందరికీ సహాయం చేయడం, ఇచ్చి పుచ్చుకోవడం కూడా మనకి అలవాటైపోతుంది. రోజుకి 2 పూటల స్నానాలు, అలాగే శుభ్రమైన బట్టలు ధరించడం వల్ల పరిశుభ్రత అనేది కూడా మనకు అలవాటవుతుంది. ఈ మాల వేసుకోవడం వల్ల అనవసరమైన మాటలు, ఎవరితో పడితే వారితో గొడవలు ఉండకపోవడం వల్ల మన సమయం అనేది వృధా కాకుండా ఉంటుంది. అలాగే మనలో ఆలోచన శక్తి అనేది కూడా మెరుగుపడుతుంది. ఈ మాలలో ఉన్న రోజులు కూడా ఒక్క పూట భోజనం చేయాలి. ఈ ఒక్క పూట భోజనం చేయడం వల్ల ఆహారం విలువ ఏంటి అనేది మనకు తెలిసొస్తుంది. అలాగే ఈ మాలలో శాకాహారం మాత్రమే తీసుకోవాలి కాబట్టి మన ఆరోగ్యానికి శాకాహారం కూడా ఎంతో మంచిది. అయ్యప్ప స్వామి మాల అనగానే అందరికీ నల్లని వస్త్రాలు గుర్తొస్తాయి. నల్లని వస్త్రాలు ధరించిన తర్వాతనే అయ్యప్ప మాలను ధరింపచేస్తారు. అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళు నల్లని బట్టలనే ఎందుకు వేసుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. శనీశ్వరుడికి నల్లని రంగు అంటే ఎంతో ఇష్టం. అలాంటిది నల్లని వస్త్రాలు ధరింపజేసుకున్న మనుషులు అంటే ఇంకా ఇష్టం. కాబట్టి నల్లని వస్త్రాలతో వాళ్ళు 41 రోజులు పూజ చేయడం వల్ల శనీశ్వరుని ప్రభావం వాళ్ళ మీద ఉండదు జీవితాంతం. అలాగే ఈ అయ్యప్ప మాల వేసుకునేది కూడా చలికాలంలో కాబట్టి చలికాలంలో ఎక్కువ చలి పుడుతుంది. అదే ఈ నల్లని బట్టలు వేసుకోవడం వల్ల చలికి బదులుగా వేడి పుడుతూ ఉంటుంది. దీక్షలో భాగంగా అయ్యప్పమాల ధరించే వాళ్ళు రకరకాల మాలలు వేసుకుంటుంటారు. రుద్రాక్ష, తులసి, స్ఫటిక, లేకుంటే తామర పూసలు, లేకుంటే పగడాలు, ఇలా రకరకాల మాలలు వేసుకోవడం వల్ల కూడా మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. ఈ మాలలను అభిషేకం చేసి మంత్రోచ్చారణ ద్వారా అయ్యప్ప స్వామిని ఈ మాలలోకి ఆహ్వానించుకొని త్రికరణ శుద్ధితో ఆ స్వామివారి సేవలో ఉన్నామనుకుంటూ ఈ మాల ధరించాలి. అలాగే అయ్యప్పమాల ధరించిన వారు నుదుటిన వాళ్ళకి గంధం బొట్టు మనకి ఎల్లప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ఈ బొట్టు పెట్టుకోవడానికి కూడా కారణం ఉంది. కనుబొమ్మల మధ్యలో సుషుమ్న అనే నాడి ఉంటుంది. ఈ నాడి జ్ఞానాన్ని ఇస్తుంది. దాన్ని ఉత్తేజపరచడం కోసమే కుంకుమ గంధాన్ని ధరిస్తారు. అయ్యప్పమాల ధరించిన వారిని చూస్తే ప్రతి ఒక్కరిని కూడా స్వామి అనే పిలుస్తారు. దానికి కారణం ఏంటో కూడా తెలుసుకుందాం. అన్ని జీవరాశుల్లో ఆ దేవుడు ఉన్నాడనే భావనతో అయ్యప్పమాల ధరించిన వారు స్వామి అని పిలుస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే మనసును శరీరాన్ని అదుపులో పెట్టుకుని సన్మార్గంలో నడవడమే ఈ అయ్యప్ప మండల దీక్ష.
చాలా మంది రేపు కదా మాల వేసుకునేది అని చెప్పి ఇవాళ మద్యం తాగడం, మాంసం తినడం ఇలా చేస్తుంటారు. అలా అసలు చేయకూడదు. మీరు మాల వేసుకోవాలి అనుకున్నప్పుడైతే 3 రోజుల ముందు నుంచే పరిశుభ్రంగా ఉండాలి. అయ్యప్ప మాల ధరించాలి అనుకున్న వాళ్ళు తల్లిదండ్రుల అనుమతి, ముఖ్యంగా భార్య అనుమతి లేకుండా మాల ధరించకూడదు. మీరు మాల ధరించిన తర్వాత మండలం రోజులలో మీకు ఎప్పుడు వీలు పడినా కూడా ఒక 5 స్వాములకైనా మీరు భిక్ష పెట్టాలి. చూసారు కదండి అయ్యప్ప మాల వెనుకున్న ఆరోగ్య ప్రయోజనాలేంటి, అవి వేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అనేది మీకు ఇంతకుముందు తెలుసా లేదా అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.